ఛానల్లోకి స్వాగతం. మహాశివరాత్రిలోపు వృషభ రాశి వారికి ఆ శివ భగవానుడు 4 శుభవార్తలు ప్రసాదించబోతున్నారు. వారి కష్టానికి ప్రతిఫలం దక్కబోతుంది. అయితే మహాశివరాత్రిలోపు వృషభ రాశి వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, ఎటువంటి గోచార ఫలితాలు ఈ సమయంలో వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని పూర్తిగా విశ్వసించి ఆధారపడవచ్చు. తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారిగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారిలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఆ శివ భగవానుడు వీరిని ఆశీర్వదించబోతున్నాడు. తన అనుగ్రహాన్ని వీరిపైన కురిపించబోతున్నాడు. ఈ విధంగా వీరు 4 శుభవార్తలైతే వినబోతున్నారు. మార్చి 8వ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు వృషభ రాశివారు వినబోయే 4 శుభవార్తల్లో ఒక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహయోగం. వివాహం కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నో రోజులుగా వివాహం అనేది మీ జీవితంలో ఒక ప్రశ్నార్థకంగా మిగిలి ఉన్నట్లయితే, మీకు నచ్చిన వ్యక్తి లభించక మీరు వివాహాన్ని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే, మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీ యొక్క జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తి దొరకక మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీకు చక్కటి సంబంధం మీ ముందుకు రావటం, వివాహానికి సంబంధించి మీరు డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్త మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఆర్థికంగా వెనకబడిన వారు ఈ సమయంలో నిలదొక్కుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి ఈ సమయంలో మీకు మార్గాలు కనిపిస్తాయి. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో మీకు సత్ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. ఈ విధంగా శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆర్థికంగా కూడా వారు గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారు. అంటే ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఎంతో కాలంగా భాగస్వామ్య వ్యాపారం చేయాలని చక్కటి భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో ఒక చక్కటి భాగస్వామి మీకు లభించబోతున్నారు. వారితో కలిసి మీరు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆ వ్యాపారంలో వారికి కూడా చాలా అనుభవం ఉండటంతో మీ వ్యాపారాన్ని మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. అటువంటి వ్యక్తి ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ శుభవార్త మీకు మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నవారు ఉన్నారో, ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నారు, అర్హత ఉంది కానీ ప్రమోషన్ పొందుకోలేకపోతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో అద్భుతం జరగబోతుంది. ప్రమోషన్ లభిస్తుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కూడా లభిస్తుంది. ఎంతో కాలంగా మీకు ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో 4 శుభవార్తలైతే వారికి, వారి కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతున్నాయి. వారు పడ్డ కష్టాలకి ప్రతిఫలం ఈ సమయంలో దొరకబోతుంది. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో వీరు ఆర్థికంగా కూడా పురోగతి సాధించగలుగుతారు. అయితే శివారాధన ఇంకా మీకు సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసే దాన ధర్మాలు మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తాయి. చూశారు కదండి, మార్చి 8వ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు వృషభ రాశి వారిపైన శివయ్య అనుగ్రహాన్ని ఏ విధంగా చూపించబోతున్నారు, ఆ శివ భగవానుడు ఇవ్వబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, అలాగే వారి కష్టానికి ఏ విధంగా ప్రతిఫలం దక్కబోతుంది, ఎటువంటి దేవతారాధన వృషభ రాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.